ఈ సమిట్ వల్ల ఎవడికి ఎంత వస్తుంది, ఎవడెవడ ఏంటి, అసలు దీని కథ ఏంది, దీనికి ఏమన్నా ఒక ఏజీఓతో డబ్బులు ఇచ్చారు, దీనికి ఇప్పుడు రేపు మెస్సీ ఆడబోయే మ్యాచ్కి ఎక్కడి నుంచి డబ్బులు ఇస్తున్నారు, ఇవన్నీ ఎక్కడా లేవు, ఎక్కడా రాసి లేవు, ఎక్కడా ఎవరు చెప్పట్లేదు, ఎవరు మాట్లాడట్లేదు. దీన్ని డైవర్ట్ చేస్తానికి ఒక బ్యాచ్ తయారవుతారు. ఆ బ్యాచ్ ఏమో బాలసుబ్రహ్మణ్యం విగ్రహం గురించి, ఇంకా మిగతా వాటి గురించి రౌండ్ టేబుల్ సమావేశాలు పెడతారు, గంటల గంటల స్పీచ్లు దంచుతారు వాళ్ళు కూడా. ఒరే ఇక్కడ రాష్ట్ర సొమ్ముని, ప్రజల సొమ్ముని దోచుకొని తింటున్నారు ఈ ముఖ్యమంత్రి, వాటి గురించి మాట్లాడండి అంటే లేదు లేదు మేము ఇప్పుడు అర్జెంటుగా ఈ టాపిక్ని డైవర్ట్ చేయాలి, అర్జెంటుగా ఇక్కడ జరుగుతున్న స్కాములు, ఇక్కడ జరుగుతున్న కథ అంతా డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేయాలంటే ఏంటి, జనాలందరినీ వేరే వైపు మళ్ళించాలి, పిచ్చోళ్ళని చేయాలి జనాలందరినీ. మొన్నటి వరకు ఏం చేశారు, ఈ బీసీ రిజర్వేషన్ల అంశం గురించి జనాలందరినీ మభ్యపెట్టే ప్రయత్నం చేశారు. అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ Telangana రైజింగ్ గురించి మొదలుపెట్టారు. అట్లా ఏదో ఒక అంశం గురించి ప్రజలందరినీ మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు, ప్రజలందరినీ మాయ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి నిన్న మొన్న ఏ పెద్ద పెద్ద నిన్న ఇప్పుడు ఎవరైతే చాలా సంఘాలు వీళ్ళంతా కలిసి 2 ఏళ్ల పరిపాలన గురించి రౌండ్ టేబుల్ పెట్టారు. ఆ తర్వాత ఈ రాజకీయ మన విగ్రహాల గురించి ఒక రౌండ్ టేబుల్ పెట్టారు, సదస్సులు పెట్టారు, ఇన్ని పెట్టారు. కానీ మరి ఎక్కడా కూడా బీసీల కోసం చనిపోయిన ఈశ్వరాచార్య గురించి ఎక్కడా రౌండ్ టేబుల్ సమావేశం పెట్టలేదు ఎందుకో, దానిపైన విచారం జరగట్లేదు ఎందుకో, దానిపైన ఏం ముందుకెళ్ళట్లేదు ఎందుకో, దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు ఎందుకో. మరి దాన్ని డైవర్ట్ చేస్తానికి ఇంకోటి, దాన్ని డైవర్ట్ చేస్తానికి ఇంకోటి. ఇక్కడ ప్రభుత్వం నడుస్తలేదండి, ఇక్కడ అంతా ఒక డైవర్షన్ స్కీమ్ నడుస్తుంది. నాకైతే ఒక డైవర్షన్, ఎలా డైవర్ట్ చేయాలి ప్రజలందరినీ. ఏదన్నా ఒక బొక్క పడుతుంది, మనం ఏదైనా తప్పు హిల్ట్ స్కామ్ పెట్టాము, హిల్ట్ స్కామ్ చేయబోతున్నాం మేము, దాదాపుగా 6 లక్షల కోట్ల స్కామ్ చేయబోతున్నాం. ప్రజల్ని, మీడియాని దీని నుంచి డైవర్ట్ చేయాలి అంటే ఏం చేయాలి, రైజింగ్ ఈవెంట్ అని చెప్పి ఒకటి పెడుతున్నాం ఆల్రెడీ, దీన్ని పెద్ద ఎత్తున పబ్లిసిటీ చేయండి, అన్ని పేపర్లకి ఛానల్స్కి యాడ్స్ ఇవ్వండి అంటే లేదు లేదు కొంతమంది మీడియా వాళ్ళు మాట్లాడుతున్నారు, మరి వాళ్ళు ఏం చేయాలంటే ఏదన్నా ఒక ఇష్యూ చేయండి, ఏదన్నా ఒక కాంట్రవర్సీ చేయండి మీరే. ఆ కాంట్రవర్సీ వైపు కొంతమంది డైవర్ట్ అవుతారు, ఈ రైజింగ్ Telangana వైపు కొంతమంది డైవర్ట్ అవుతారు. ఈలోపు మనం ఇక్కడ భూములు నమ్ముకు దబ్బొచ్చు, ఈలోపు ఇక్కడ మనం భూములు నమ్ముకు దబ్బొచ్చు, మనం వ్యాపారాలు చేసుకోవచ్చు, మనం డబ్బులు సంపాదించుకోవచ్చు, ఈలోపు మనం వెనకేసుకోవచ్చు అనే ప్లానింగ్ అందరిది.